వినేవాడికి చెప్పేవాడు లోకువా అన్నది సామెత. అలా తయారైంది ఏపీ ఉప ముఖ్యమంత్రి PawanKalyan తీరు. ఆయన చేసే పని అర్ధ రూపాయి అయితే చెప్పే మాటలు 500 రూపాయలు అన్నట్టుగా ఉంటాయి. ఇప్పుడే అవే ఆయన్ను సామాజిక మాధ్యమాల్లో ట్రోలింగ్కి గురి చేస్తున్నాయి. తాజాగా జెండా కూలీ జెండా కూలీ జాలిరెడ్డిని మాట్లాడుతున్నానంటూ ఓ గోదావరి యువకుడు తన యాసతో పవన్ పై పడిపోయాడు. కలెక్టర్లతో మీటింగ్లో ప్రజలు తిరగబడేలా ఉన్నారంటూ పవన్ మాటలు అనడంపై సెటర్లు వేశారు. ఈ వ్యాఖ్యలు కలెక్టర్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడా, కామన్ మ్యాన్స్ కు హింటిచ్చాడా అన్నది అర్థం కాకుండా ఉంది. రాళ్లు రప్పలుగా ఉన్న నగరాన్ని బాబోరు భాగ్యనగరంగా మార్చేశాడని పవన్ అన్నారు. అట్లాంటిది రాళ్లు రప్పలుగా ఉన్న నగరాలను వదిలేసి ఏటా 3 పంటలు పండే అమరావతి భూములను బాబూరు ఎందుకు తీసుకున్నారన్నది ఇక్కడ ప్రశ్న. పవన్ ఒకప్పుడు తిట్టి ఇప్పుడు చంద్రబాబే 10 ఏళ్లు సీఎంగా ఉండాలన్న నీ తీరు చూసి జనసైనికులంతా గోళ్లు చేస్తున్నారని వాపోయారు. పవన్ను సీఎంగా చూడాలని కలలు కన్న జనసేన కార్యకర్తల కలలు కల్లలయ్యాయంటూ ఇక tdp జెండా మోయడానికేనా తామున్నది అంటూ ఆ యువకుడు నిట్టూర్చాడు. ఇప్పుడు ఈ వీడియో వైరల్ అవుతోంది.
అందరికి నమస్కారం అండి. నేనండి మీ జెండా కూలి జాలిరెడ్డి అండి. అదేంటి మన పవర్ రేంజర్ అన్న కలెక్టర్లతో పెట్టిన మీటింగ్ లో ప్రజలు తిరగబడేలా ఉన్నారని కామెంట్స్ చేస్తాడేటి? మరి కలెక్టర్లకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడా లేక ఇండైరెక్ట్ గా కామన్ మ్యాన్ కి హింట్ ఇస్తున్నాడా అర్థం కావట్లేదండి బాబు. ఎట్టా మన బాబోరు రాళ్ళు రప్పలుగా ఉన్న నగరాన్ని భాగ్యనగరంగా మార్చాడా? మరి అట్టాంటిది ఆంధ్రాలో రాళ్ళు రప్పలు ఉన్న నగరాలను వదిలేసి ఏట మూడు పంటలు పండించే పచ్చని పంట భూముల మీద బిల్డింగ్లు కడతా అంటాడేటి? అయినా ఆనాడు స్టేజ్లెక్కి మా అమ్మని తిట్టారు, క్షమించేదే లేదు కబర్దారని కాకమ్మ కథలు చెప్పి ఈనాడు కుర్చీ కోసం కాంప్రమైజ్ అయినప్పుడే నీ ఫ్యానిజం కట్ చేయాల్సింది. We did a mistake. ఒకప్పుడు బాబోని రాజకీయాలకి రాజీనామా చేసి రెస్ట్ తీసుకో అని చెప్పినోడు ఈనాడు అంతటి మహనీయుడు లేడు, మరో దశాబ్దం ఆయనే సీఎంగా ఉండాలని మోసేస్తున్నావే. మన సాక్షి అనేది ఉందటయ్యా నీకు? మన సొంత నియోజకవర్గంలో మన పార్టీ వాళ్ళని ఊరి నుండి బహిష్కరిస్తేనే దిక్కులేదు. ఇంకా అట్లాంటిది రోజుకో మాట మార్చే నీకు నీ జెండా మోసినోడి మర్యాద గురించి మతికేడుంటదిలే.